ఈ గోధుమ గడ్డికి సంబంధించిన ప్రాశస్త్యం చాలా ఎక్కువ ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కొత్తగా తెలిసి కొత్తగా రీసెర్చ్ చేసి చేశారు, కానీ రెండు వేల సంవత్సరాల క్రితం కూడా ఈ గోధుమ గడ్డితో చాలా రకాల ప్రాబ్లమ్స్ ని క్యూర్ చేసేవాళ్ళంట. నేను అప్పుడు అంత ఇంపార్టెంట్ గా ఏం ప్రాబ్లమ్స్ కి ఇది ఉపయోగపడుతుంది అని చెప్తే ఆయన ఒకటే చెప్పాడు మాకు, చిన్న ప్రాబ్లమ్స్ పెద్ద ప్రాబ్లమ్స్ అని చెప్పను, మీరు అనుకుంటున్న వాటిలో చాలా పెద్ద ప్రాబ్లం ఏంది అని అడిగాడు. మనం అనుకున్న ప్రాబ్లంలో పెద్ద ప్రాబ్లం ఏంది? క్యాన్సర్, అంతే కదా. మనకు తెలిసిన డిజార్డర్స్ లో పెద్ద డిజార్డర్ క్యాన్సర్. ఇంకా బయట నుంచి వచ్చే వైరల్స్ పక్కన పెడితే డిజార్డర్ వచ్చే క్యాన్సర్. ఆయన ఏం చేశాడంటే రెగ్యులర్ గా గోధుమ గడ్డిని వాడుతా ఉన్నందువల్ల ఇంకా ఒక వారం నుంచి పది రోజుల లోపల ఆయనకి టైం ఇచ్చారనమాట. ఆయన చనిపోతాడని డెత్ డెత్ బెడ్ మీద ఉన్నారు. ఆయన సుమారు తొమ్మిది నెలలు గోధుమ గడ్డి తీసుకొని బతికాడంట. అంటే ఇంకొక వారం నుంచి పది రోజులు ఆయనకి టైం ఇచ్చారు. ఆయన రోజు గోధుమ గడ్డిని మూడు పూట్ల తీసుకుంటున్నాడు ఆయన ట్రీట్మెంట్ కి. అంటే దాని గురించి మాకు చెప్పేటప్పుడు ఆయన ఏం చెప్పాడంటే గ్రీన్ సెల్ అని చెప్పాడు. అంటే నా దగ్గరికి మీరు ఫ్యూచర్ లో ఆశ్రమానికి వస్తే నేను ఒక అర ఎకరా వేయించి ప్రతిరోజు మీకు ఇచ్చేది ఇదేనో అని చెప్పాడు. అంటే అంత ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పాడు అనమాట. సహజంగానే దీన్ని పరగడుపున ఎవరు తీసుకున్నా కూడా, గోధుమ గడ్డిని ఎవరు తీసుకున్నా కూడా వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ రిలీజ్ అవుతాయి. దాంట్లో మొదటిది అనీమియాటిక్ ప్రాబ్లం. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంటది. రెగ్యులర్ గా దీన్ని తీసుకున్నందువల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే మేము కొన్ని సంవత్సరాల పాటు దీన్ని వాడాము. సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ యోగాలో చాలా మందికి చెప్పాను దీని గురించి. దీనికి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇంకా తీసుకుంటే అంటే హైయెస్ట్ ప్రాబ్లం తీసుకుంటే
ఉన్నాను సార్, ఇద్దరులో ఉన్నాను, పెట్టండి.
క్యాన్సర్ అని చెప్పాను. బేసిక్ లెవెల్లో తీసుకుంటే మీకు బ్లడ్ ప్యూరిఫై అయినందువల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కానీ ఇవన్నీ కూడా పనిచేస్తాయి.
అన్నిటికి పోసేయండి.
లివర్ యాక్టివేషన్ కి, ప్యాంక్రియాసిస్ యాక్టివేషన్ కి, ఇంటెస్టైన్ క్లియర్ కి, ప్రతి ఒక్క దానికి ఇది పనికొస్తాయి. మీకు దీంట్లో పాంప్లెట్లు కూడా చాలా క్లియర్ గా ఇచ్చుంటాడు, మీరు చూడొచ్చు దీన్ని. ఇది అన్ని రకాలుగా అందరికి ఉపయోగపడుతుంది. దీన్ని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడొచ్చు అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడొచ్చు. ఎందుకంటే ఇది ఒక ఆకుకూర లాంటిది, అంతే, ఒక డైరెక్ట్ సప్లిమెంట్ అన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఏం లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. దీన్ని అన్ని రకాలుగా వాడుకోవచ్చు. సో దీన్ని మీరు రెగ్యులర్ గా యూజ్ చేసినందువల్ల రోజు పరగడుపున అంటే ఏదైనా సరే ఆకుకూర రసాలు లాంటివి సంబంధించి డీటాక్టికేషన్ కు ఉపయోగపడతాయి.
రోజు ఉదయం తాగాల.
మీ బాడీని శుభ్రం చేయడం. మనం రోజు మాట్లాడుకునే విషయంలో మీకు ఏం చెప్పాను? డీటాక్టికేషన్ చేయండి అని చెప్పాను. దాంట్లో మొదటిగా మీకు గోధుమ గడ్డి జ్యూస్ డీటాక్టికేషన్ కి ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్కరూ అసలు ఇక్కడ పెట్టి రోజు అలాగా టీ లాగా మనకిచ్చినా కూడా ఎక్సలెంట్ గా ఇక్కడ తీసుకోవచ్చు ప్రతి ఒక్కరు. అదే విధంగా ఇక్కడ మనకు పౌడర్ రూపంలో, జ్యూస్ రూపంలో, అంటే గడ్డి రూపంలో విడిగా ఇస్తా ఉన్నారు. సో ఆ విధంగా మనం గడ్డిని తీసుకొని మనం ఇంట్లో జ్యూస్ ఫ్రెష్ గా చేసుకోవచ్చు. యాక్చువల్ గా ఇంతకుముందు నేను చేపించేవాడిని ఇంట్లో అందరికీ.